Welcome to true nine news. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం అభివృద్ధి కార్యాలయం నందు మండల ప్రత్యేక అధికారి నరసింహారెడ్డికి మండల అధ్యక్షుడు వీరనారాయణరెడ్డి, మండల అభివృద్ధి అధికారి వెంగ మునిరెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శులు వీడ్కోలు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక అధికారి మండలం అభివృద్ధి కొరకు అశేష కృషి చేశారని, వారి సేవలు మరవలేనివని కొనియాడారు. ప్రత్యేక అధికారి నరసింహారెడ్డికి బ్రహ్మంగారి మఠం మండల అధ్యక్షుడు వీరనారాయణరెడ్డి, మండల అభివృద్ధి అధికారి వెంగ మునిరెడ్డి, పంచాయతీ కార్యదర్శులు అందరూ కలిసి పూలమాలలు శాలువాలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రహ్మంగారి మఠం రావడానికి ముందుగా భయపడిన ఇక్కడి ఉద్యోగస్తులు అందుబాటులో ఉండి తనకు సహకరించడం వలన తన ఉద్యోగ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలని తనకు సహకరించిన తోటి ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు.
చేతి పాకం అందరు రావాలి. నువ్వు రా వెనక్కి రా, నువ్వు వెనక్కి రా.
అయ్యో, ఇవన్నీ
భలే సార్, కొద్ది ముందుగా
మన ఉద్యోగ బాధ్యతలే చేసుకుంటా వస్తే
సైడ్ సైడ్ కొన్నాడు సార్. వీడియోలు కూడా తీస్తాను అయ్యా, వీడియోలు కూడా తీస్తాను మాట్లాడు. సార్ చూడండి.
రోజు ప్రకాష్ పొద్దున్నే తీసుకొని వస్తా ఉంటే
Okay sir, okay sir.
వాడు పాట.
దానికి అడ్డం పెట్టు.
బస్ ఎక్కువ.
Okay sir.
ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా తరపున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎంపీడీఓ గారికి, మన ఎంపీపీ గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను నాకు తెలిసి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు పదకొండు పన్నెండు తారీఖులో ఎప్పుడో వచ్చినట్టున్నా ఇక్కడికి. అంటే టూ ఇయర్స్ మోస్ట్లీ కంప్లీట్ అయ్యింది. అంతకుముందు జస్ట్ రెండు మూడు నెలలు మాత్రమే అక్కడ బిఎన్పల్లిలో చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వెళ్ళి కలెక్టర్ గారిని కలిశాను. సార్, నాకు భీమఠం వేశారు. భీమఠం అంటేనే కొంచెము దూరం ఒకటి, తర్వాత స్టాఫ్ కూడా ఎవరు సరిగ్గా ఉండరని విన్నాను సార్. నా వల్ల అయితే అవ్వదు సార్ అక్కడ చేయడము, నన్ను దయచేసి మా మార్చండి సార్ అని అడిగాను పోయి. కలెక్టర్ గారు విజయరామరాజు సార్ ఒకటే చెప్పారు, నీ క్యాపబిలిటీ చూసి అక్కడ వేసాను, నీకు కావాలంటే కొంచెం టైం తీసుకొని సెట్ చేసుకోగాని అక్కడి నుంచి మార్చే ప్రసక్తి అయితే ఉండదు, అందరూ బాగానే పనిచేస్తారు, నువ్వు వెళ్ళి చేయించు ఫస్ట్, కాకంటే మళ్ళీ రా అన్నాడు. ఓకే సార్ చెప్పారు కదా, ఇంక మనము పెద్దవాళ్ళు ఒకసారి కన్నా ఎక్కువ అడగలేము అని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే బ్రహ్మాండమైన స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు అడిగాను మారుస్తుంటే, సార్ నన్ను బ్రహ్మంగారి మఠంలోనే పెట్టండి సార్, అక్కడికి ఎవరు పోరు, నేను చేస్తాను సార్ అంటే యాక్చువల్గా సిద్ధవటం ఇస్తామన్నారు, మళ్ళీ తీసుకెళ్లేందుకు అక్కడ వేశారు. అంటే ఇక్కడికి రాకముందు ఏ విధంగా అయితే నేను అపోహపడి ఇక్కడ ఎవరు పనిచేయరు, ఈ మండలం ఎప్పుడూ లాస్టే అనే భావంతో ఉన్నానో, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధ ఉంది నాకు. ఇక్కడ బాగా ఆత్మీయంగా అదే ఇప్పుడు సార్ చెప్పారు, ఆడుదాం ఆంధ్ర అయితేనేమి, ఆరోగ్య సురక్ష క్యాంపులు అయితేనేమి, ఏదైనా బ్రహ్మాండంగా చేసాం. జిల్లాలో కలెక్టర్ గారు మెచ్చుకునే స్టేజ్లో చేసాం. ఒక హౌసింగ్ కూడా అంటే ఫస్ట్లో అరిసేవాళ్ళు కానీ కలెక్టర్ గారు రాను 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 బ్రహ్మంగారి మఠం బాగా ఉంది, ఇంక ఇంతకన్నా మేము ఎక్స్పెక్ట్ చేయలేము లేండి బాగుంది అని. ఒక ప్రయారిటీ బిల్డింగ్స్ విషయంలో కొంచెం వెనకాల పడ్డాం తప్ప మిగతా అన్ని యాక్టివిటీస్లో బ్రహ్మంగారి మఠం బ్రహ్మాండంగా చేశాం. ఏ రోజు బీసీలో మా కలెక్టర్ గారు అక్కడి నుంచి పిలిచినా కూడా మిగతా మండలాల్లో స్టాఫ్ ఉంటారో ఉండరో కానీ ఇక్కడి నుంచి ఈవెన్ మన ప్రత్యేకంగా మన పంచాయత్ సెక్రటరీలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు మెచ్చుకోవాలి. సాయంత్రం మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి ఏడు గంటలప్పుడు రెస్పాండ్ కానంటే కూడా మన వాళ్ళు రెస్పాండ్ అవుతారు ఇక్కడి నుంచి.
కానీ మిగతా మండలాల్లో లేదు సార్, వెళ్ళిపోయినారు సార్, డ్రెస్ కోడ్ వేసుకొని రాలేదు సార్, ఇలా చెప్పేవాళ్ళు. అప్పుడు నేను ఎంపీడీఓ గారు అనుకున్నాం, చూడండి మన పిల్లలు ఇప్పుడు కూడా ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు అని. అంటే ఇంటీరియర్ మండలం అయినా ఇక్కడి నుంచి వెళ్ళేదానికి ఏది వాళ్ళకి లేకపోయినా ఉన్నారంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు డెడికేటెడ్గా ఉన్నారు, చేస్తున్నారు. కానీ చేయించుకునే విధానంలో ఏదో వాళ్ళ మైండ్లో అలా పడిపోయింది, బ్రహ్మంగారి మఠం అంటేనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. కాబట్టి ఆ ఫీలింగ్ అనేది ఇట్లా మన మంచి ఆఫీసర్లు అందరూ ఎంపీడీఓ గారు అయితేనేమి, ఇట్లా మన ఆఫీసర్లు అందరూ వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ అనేది పోయింది. దానికి తోడు నేను ఒక గమనించింది ఏంటంటే మన ఎంపీపీ గారు అయితేనేమి వీళ్ళని ఎప్పుడు మన ప్రయారిటీ బిల్లింగ్ విషయాల్లో ముఖ్యంగా ఆఫీసర్ల కన్నా ఎక్కువగా ఆత్రం పడి మేము ఏది కోరితే అది, నా పలానా చోట ప్రాబ్లం ఉందంటే వాళ్ళని పిలిపించడము, మాట్లాడించడము, చాలా సపోర్టివ్గా ఉన్నారు. రాజ అంటే రాజకీయ నాయకుల ప్రకారంగా మాకు ఇబ్బంది లేదు, ఇక్కడ ఉద్యోగస్తుల ప్రకారంగా ఇబ్బంది లేదు, అంటే మండల ఆఫీసర్ల ప్రకారంగా ఇబ్బంది లేదు. అలాగే కింద స్టాఫ్తో కూడా ఎప్పుడూ ఇబ్బంది పడిన దాఖలాలు అయితే లేవు. కాబట్టి కొన్ని డిపార్ట్మెంట్లు ఏదైనా నేను కొంచెం గట్టిగా అరిసిండొచ్చు, చేసిండొచ్చు ఒకటి రెండు సార్లు, కానీ అది కూడా మా పైన ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు, ఆ పని జరగకపోయినప్పుడే ఒకటి రెండు సార్లు ఏదన్నా అరిసింటాం తప్ప దానిని దృష్టిలో పెట్టుకొని వేరే ఉద్దేశం కాదు. కాకపోతే ఏదన్నా కింది స్థాయి ఉద్యోగులు కూడా మా వల్ల ఏదన్నా ఇబ్బంది పడింటే దాన్ని కూడా ఏమి మనసులో పెట్టుకోవద్దు. అట్లాంటి కూడా ఏదన్నా చేసింటే పైనుంచి ప్రెషర్ ఉండడం వల్ల ఇట్లా కొంచెం గట్టిగా మాట్లాడాల్సి కానీ పేపర్ పైన పెట్టాల్సి వచ్చిండొచ్చు. కానీ అందులో మీ నా మెంటాలిటీ ఒకటే, ఎంతసేపు ఉన్నా వీపున కొడతాం కానీ పొట్టన కొట్టే మెంటాలిటీ అయితే ఉండదు. కాబట్టి మిమ్మల్ని ఎంతసేపు ఉన్నా అరిసి చేయించుకొని ఉంటాం తప్ప పని మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలా చేయాలా అనే విషయంలో అయితే కాదు. అలాగే ఇంకొకటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితేనేమి, పొద్దున్నే ఆరు గంటలకే అంటే నాలుగు గంటలకే స్టార్ట్ చేయమంటే నాలుగున్నరకే మనోళ్ళు ఫోటోలు పెట్టేవాళ్ళు ఉంటారు. ప్రతి మండలంలో టెన్ పర్సెంట్ ఉంటారు, ఎనిమిది గంటలకు స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. అదంతా ఓకే. అది నువ్వు కడపలో పోస్టింగ్ ఇచ్చినోడు కూడా ఎనిమిది గంటలకు ఇచ్చి చేయనోడు ఉంటాడు. కాకపోతే నా అభిప్రాయంలో నాకు మళ్ళీ ఇట్లాంటి మండలం దొరుకుతుందా, అంటే మీ అందరితో చాలా బాగా కోఆర్డినేషన్తో ఉండింది. దానికి ప్రధాన కారణం మన ఎంపీడీఓ గారు, అలాగే ఎంపీపీ గారు, వీళ్ళందరూ చాలా బాగా సహకరించారు. ఇంకా చెప్పాలంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ పంచాయత్ సెక్రటరీలు కానీ చాలా హెల్ప్ఫుల్గా ఎప్పుడు పిలిచినా ఏ మీటింగ్ అయినా ఫలాని పని మనకు కావాలి అంటే ఏదో రకంగా మనకు ఆ పని అయితే కంప్లీట్ చేసేవాళ్ళు. అలాగే ఆ టార్గెట్స్, హౌసింగ్ సంబంధించిన ఆ టార్గెట్స్ అయితేనేమి ఏదైనా సరే ఖచ్చితంగా చేసి మన మండలాన్ని అయితే మనం ఇప్పటి వరకు కొంచెం ఉన్నత స్టేజ్లోనే పెడతాం. అంటే.
ఈరోజు మండల సోషల్ ఆఫీసర్ నరసింహారెడ్డి సార్ గారికి, మన ఎండిఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ రకాల అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ అంటే మండలంలో ఉండే వివిధ శాఖలకు అధిపతి, మానిటరింగ్ మొత్తం చేసి నడిపించే కెప్టెన్. ఆ కెప్టెన్కు సరైన నాయకత్వం వహించే నరసింహారెడ్డి సారు రెండు రెండున్నర సంవత్సరాలు మనం భీమఠ మండలానికి ఏ అధికారైనా కానీ రావాలంటే ఎవ్వరు రారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, ఇప్పుడు చెప్పకూడదు. కొంతమంది అధికారులు చేసిన తప్పిదనం వలన మన మఠ మండలం ఎవరు చూసినా కానీ ఓయమంటారు. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు కానీ ప్రజలు చాలా మంచివాళ్ళు. సారు కానీ రెండున్నర సంవత్సరాలు చూసిండు, ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రజలు కాదు భీమఠ మండలం. కొంతమంది ఒకరో ఇద్దరు చేసిన అధికార తప్పిదనానికి కడపలో కానీ కలెక్టర్ కాడ తలదించుకోవాల్సింది వచ్చింది. దానికి మనం సారు చేసింది కాదు, ఒకరు ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి ఈ విధంగా జరిగింది. పాపం చాలా సార్లు భీమఠ మండలం అంటే మంచి అధికారమే కానీ ఒకరో ఇద్దరు చేసే తప్పుదనానికి అందరూ ఇబ్బంది పడి కష్టపడాల్సింది వస్తుంది. దాన్నంతా నెరవేర్చి ఇబ్బంది లేకుండా చేసి ఒక సమస్యను సమస్య పరిష్కరించి ఒక విధంగా నడుపుకొని పోయి దాన్ని ఇట్లా ఉద్యోగస్తులు మాత్రం చేయలే, ఇట్లా పొలిటికల్ చేయలే, రెండు కలిపి చేసి ఇబ్బంది లేకుండా భీమఠాన్ని మండలాన్ని తెచ్చినటువంటి సారు మంచి వ్యక్తి. ఈ సర్వసాధారణం. ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే కానీ ఎవరైనా కానీ ఒక ఐదేళ్ళు ఉండి తన పదవి కోల్పోతాడు. అట్లనే ఉద్యోగస్తులు ఒక అరవై అరవై రెండేళ్ళు ఉన్నప్పుడు మళ్ళా రిటైర్డ్ అవుతాడు. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేది కానీ సర్వసాధారణం. ఉద్యోగం చేసే వ్యక్తి ఎక్కడికైనా కానీ పోయినా కానీ శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి ఎప్పుడు ఇబ్బంది పడడు. అవి లేని వాళ్ళు యాడి కానీ ఇబ్బంది పడతారు. మన సారు అన్ని లక్షణాలు ఉన్నాయి, మంచి గుణవంతుడు, బ్రహ్మాండంగా ఎప్పుడు గడప గడప ప్రోగ్రాం ఆరు గంటలకు స్టార్ట్ అయితే ఐదున్నరకే వచ్చాడు కడప నుంచి. రాజకీయ నాయకులకు ఖచ్చితంగా కంపల్సరీ తప్పదు. ఉద్యోగస్తులు కానీ పాపం ఆరు గంటల కంటే ఆరు గంటలకు వచ్చి మొత్తం మన మఠ మండలం బ్రహ్మాండంగా శక్తి మేరకు అన్ని విధాలుగా సహాయం చేసి ఈ మఠ మండల ప్రజలు బ్రహ్మాండంగా బాగు పడిండ్రు, బాగు చేసిన అధికారులు. ఏ సమస్య ఉన్నా కానీ సోషల్ ఆఫీసర్ తన ఆధీనంలోనే మొత్తం జరుగుతూ వచ్చినాయి. దానికి అంటకు కానీ ఇబ్బంది లేకుండా చేసినటువంటి మన సారు మనకు ఒకవేళ మఠం లేదనుకోవచ్చు, కాసిన ఆయనే పోతా అంటాడు, ఎప్పుడన్నా కానీ వస్తా అంటాడు సారు, ఇబ్బంది ఏం లేదు. ఏమైనా సలహా సూచనలు మేము ఎప్పుడన్నా ఏం సార్ అంటే అంటే చెప్పేవాడు. మొత్తం ఎక్కడున్నా కానీ నిశ్వాసం భక్తి శ్రద్ధలతో చేసేటటువంటి మన సారు భవిష్యత్తులో కానీ ఇంకా చాలా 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 అక్కడ కానీ మన మఠ మండలం ఎట్లా చేసిండో ఇంకా రెట్టింపు చేసి ఆ మండలాన్ని కానీ డెవలప్మెంట్ చేస్తారనే ఆశ ఉంది. అదేవిధంగా మొత్తం అధికారులంతా చాలా మంది ఐదేళ్ళు పూర్తి చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మఠం మండలంలో వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరు లేరు. మంచితనంగానే ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలు కానీ వాళ్ళని గౌరవించిండ్రు. బ్రహ్మాండంగా ఐదేళ్ళు పూర్తిగా కాలం సంతోషంగా గడిచిపోయింది. భవిష్యత్తులో కానీ ఇంకొక ఐదేళ్ళు కానీ పదేళ్ళు మీ ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉండాలని, రాజకీయ నాయకులు ఒత్తిళ్లు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సారు మహా ఉన్నతమైన పదవులు పొంది బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయికి కానీ పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జరిగింది. సార్ని స్పెషల్ ఆఫీసర్గా జాయిన్ ఇక్కడ జాయిన్ అయినప్పుడు చాలా ఆ, సమస్యలు ఉండేవి. అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఒక పక్క హౌసింగ్ ఒకటి, ఒక పక్క రెవెన్యూ సమస్యలు, ఒక పక్క వివిధ ప్రోగ్రాంలు, స్కీమ్లు ఇంప్లిమెంటేషన్లో సార్ని భీమఠం మండలంలో ఆ, అడుగుపెట్టడం జరిగింది. సార్ మొదటగా దీనికి ముందు విఎన్పల్లి వీరనాయకపల్లిలో మండలంలో స్పెషల్ ఆఫీసర్గా ఉంటూ భీమఠం మండలంకి రావడం జరిగింది. సో సార్ అక్కడ విఎన్పల్లిలో బాగా సపోర్ట్ ఉండింది స్టాఫ్ అందరూ. సో అదేవిధంగా ఇక్కడ ఉంటుందో ఉండదో అది ఎవరికైనా సందేహం అనేది ఉంటుంది. సో అంటే ఎవరైనా కొత్త స్టేషన్కి పోయినప్పుడు అక్కడ స్టాఫ్ ఎలా ఉంటారు, ఎంఆర్ఓ ఎలా ఉన్నారు, ఎండిఓ ఎలా ఉన్నారు, లేకపోతే ఎవరు బాగా పనిచేస్తారు అనేది మనం అందరం తెలుసుకుంటాము. అదేవిధంగా కూడా సార్ అదే డౌట్తో ఒక లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ దాంట్లో ఫస్ట్ థింగ్ ఏదంటే స్టాఫ్ ఎలా ఉన్నారు, స్టాఫ్ని అందరినీ కలగలుపుకొని నేను టీం లీడర్గా చేయగలనా లేదా అనేది ఫస్ట్ క్వాలిటీ. సార్ ఆ జడ్జిమెంట్తోనే వచ్చారు. సార్కి పోను పోను ఓకే, సో ఆ దాంట్లో మన మండల స్టాఫ్ అందరూ సార్ ఆధ్వర్యంలో, మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో, మన డైరెక్షన్స్లో మీ అందరూ కూడా దాన్ని నిలబెట్టుకున్నందుకు సార్ తరఫున మీ అందరికీ కూడా ఫస్ట్ ధన్యవాదాలు స్టాఫ్ అందరికీ. తర్వాత రెండో క్వాలిటీ, సార్ దగ్గర ఉన్న రెండో leadership quality, helping nature. So video conference మనకు రాత్రులు ఏడు, ఎనిమిది, కొన్ని కొన్నిసార్లు ఆరున్నర చీకటి పడినా కూడా సార్ చాలా డిసిప్లిన్డ్గా, డెడికేటెడ్గా, సో ఎవరికైనా సరే ఏదైనా కష్టం వచ్చింది అంటే అది స్టాఫ్ అయినా కానివ్వండి, లేకపోతే బయట వ్యక్తులైనా కానివ్వండి, తన వంతు సాయం, తను తన లెవెల్లో ఉన్న సాయం తన వంతు తీసుకొని, ఇక్కడే కాదు కడపలో కూడా సార్ అగ్రికల్చర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్, సెక్రటరీగా కూడా ఉన్నారు వాళ్ళ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి. సో దానిలో కూడా సార్ హెల్పింగ్ నేచర్ అనేది మరవలేనిది. ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనము దాన్ని సార్ ఎక్కడున్నా సరే మనం అది చూస్తాం. మూడోది, ఉద్యోగ జీవితంలో తప్పొప్పులు అనేది అందరము చేస్తాం. ఆ తప్పొప్పుల్ని తన మీద వేసుకొని దాన్ని కరెక్షన్ చేసి సరైన మార్గంలో తీసుకెళ్లే లక్షణం నాయకుడిది. అది సార్ మనకు గత రెండేళ్లుగా, అలాగే ఈ రోజు వరకు, ఇప్పటి వరకు మనం ఎన్నో తప్పులు చేసినా కూడా సార్ తన తన మీద అవన్నీ వేసుకొని సబార్డినేట్స్ అందరినీ కలుపుకునేసి ఆఫీసర్గా కలెక్టర్ గారికి నివేదికలు పంపడంలో కానీ, సో ఇంటెలిజెన్స్ మన మన స్టా మండలం ఎలా వర్క్ చేస్తున్నారన్న దానిలో సార్ మనందరికీ సహాయ సహకారాలు అందించారు. దీనికి మనం ఎల్లప్పుడూ సార్కి మనం కృతజ్ఞతగా ఉండాల్సిన అవసరం ఉంది.
అన్నిటికంటే ముఖ్యము సార్ యొక్క డెడికేషన్, డిటర్మినేషన్. ఇది నేను ఎక్కడ చూశాను అంటే ఆడుదాం ఆంధ్ర అని ఇరవై ఇరవై నాలుగులో ఒక కార్యక్రమం జరిగింది. అదే కాదు, దానికంటే ముందు జగనన్న సురక్ష కానీ ఆరోగ్య సురక్ష ఇలా వివిధ కార్యక్రమాలు జరిగాయి. అన్నిటికంటే ఆడుదాం ఆంధ్రాలో అప్పట్లో ఉన్న వాలంటీర్లను కలుపుకొని ఉదయమే ఆరు గంటలకే, ఉదయము ఐదు నాలుగున్నరకే కడపలో మొదలయ్యి ఇక్కడ క్రికెట్ గ్రౌండ్, మన తెలుగుగంగ క్రికెట్ గ్రౌండ్కి అన్ని మండలాల్లో స్పోర్ట్స్ అనేవి చాలా నామమాత్రంగా చేశారు. ఒక క్రికెట్ మ్యాట్ కూడా తయారు చేయలేదు. సారే దగ్గరుండి ప్యాడ్ అలికించి రోలర్తో సారే దొబ్బి అంత డెడికేషన్గా డిటర్మినేషన్గా ఒక కార్యక్రమాన్ని అది మొదలు నుంచి మన మండలం భీమఠం మండలము నియోజకవర్గ స్థాయిలోనే మనం మొదటి స్థానం సాధించి కప్పు తీసుకున్నంత వరకు సార్దే బాధ్యత. దీనికి మనము అసలు ఆ డెడికేషన్కి, ఆ డిటర్మినేషన్కి అండ్ సార్కి స్పోర్ట్స్ హాబీ ఎస్పెషల్లీ క్రికెట్ మీద ఉన్న ప్రేమకి ఆయనకు మన మండలంలో మండల స్పెషల్ ఆఫీసర్గా ఉండి ఆ అవకాశం వచ్చినందుకు కూడా ఆ బ్రహ్మంగారి దయ వల్ల సార్ కూడా సార్ కూడా తన వంతు చేయగలిగారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఒక నాయకుడికి ఏ విధమైన లక్షణాలు ఉండాలో అన్నీ మన భీమఠం మండలంలో నరసింహారెడ్డి సార్ గారు మనందరికీ ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ ఆయన సేవలు మనం మరువలేనివి. అతనికి ఆరోగ్యంతో పాటు వాళ్ళ డిపార్ట్మెంట్లో జిల్లా స్థాయి అధికారి, అంతకంటే మించి స్టేట్ స్టేట్ లెవెల్ పోస్టులలో కూడా సారు రిటైర్ అవ్వాలని, సో అతని జర్నీ రాబోయే ఉద్యోగ జీవితము సుఖవంతంగా ఉండాలని చెప్పి ఆ బ్రహ్మంగారి దైవ బ్రహ్మంగారి కృప వల్ల అలాగే మనందరి తరఫున ఉండాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.